తుపాను ప్రభావం నెల్లూరు జిల్లాపై ఏ విధంగా ఉందో మా ప్రతినిధి రాజారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్వేత, నెల్లూరు జిల్లాలో ఫైంజల్ తుఫాను ప్రభావంతో అనేక ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. నిన్న రాత్రి నుంచి తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. భారీ గాలులతో, చలిగాలులతో కూడా నగర ప్రజల, పట్టణాలలో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. దాదాపు అనేక గాలులు కూడా విపరీతంగా వీయడంతో ఈ జాతీయ రహదారి పైన కూడా వాహనాలన్నింటినీ కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. చెన్నైకి వెళ్ళే వాహనాలు, బస్సులు కానీ లారీలు అన్నింటినీ కూడా హైవే మీద నిలిపివేయడం నిలిపివేశారు. వారికి అదే అయితే పరిస్థితి మొత్తం కూడా ఈ ఫైంజల్ తుఫాన్ ప్రభావంతో మూడు రోజులుగా జిల్లాలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అది రాత్రి భారీ వర్షం కురిసింది. ఎక్కువగా తీర ప్రాంతాలలో ఈ వర్షం ప్రభావం ఎక్కువగా ఉంది. నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు, ఇందుకూరుపేట, కొడవలూరు, విడవలూరు ఈ ప్రాంతాలలో ఎక్కువ తీవ్ర ప్రభావం చూపింది, కావలి వరకు కూడా. అయితే ప్ర ప్రధానంగా మనం చూసుకుంటే నెల్లూరు నగరంలో అనేక ప్రాంతాలలో కూడా ఈ కాలనీలలో నీరు, వర్షపు నీరు కూడా భారీగా నిలిచి ఉంది. ఎప్పటికప్పుడు ఈ వంతెనల వద్ద, నెల్లూరు నగరంలో ప్రధానంగా వంతెనల వద్ద చాలా ఇబ్బందికి గురవుతుంటారు. కమిషనర్ సూర్యతేజ ఎప్పటికప్పుడు కూడా ఈ వంతెనల ముందు ఉన్న నీటిని అన్నింటినీ కూడా కాలువల ద్వారా పంపించే ఏర్పాట్లు అనేవి చేశారు. రెండు మూడు రోజులుగా మంత్రి నారాయణతో పాటు ఆనం రామనారాయణ రెడ్డి ఇద్దరు కూడా అధికారులతో సమీక్షలు చేయడం, జిల్లాలో ఎటువంటి నష్టాలు జరగకుండా కూడా చర్యలు అనేవి తీసుకున్నారు. కలెక్టర్ ఆనంద్తో పాటు అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు ఈ ఏర్పాట్లు అనేవి చేశారు. దాదాపు రెవెన్యూ యంత్రాంగం మొత్తం కూడా ఈ తీర ప్రాంత ప్రాంతాలలో ఎక్కువ ఉన్నారు. అదే పెన్నా తీర ప్రాంతంలో కూడా ఎటువంటి నష్టం జరగకుండా ఉండేందుకు చర్యలు అనేవి చేశారు. కృష్ణపట్నం పోర్టు వద్ద ఇక్కడ దాదాపు సముద్ర తీరం డెబ్బై మీటర్లు ముందుకి రావడం జరిగింది. ఈ తీర ప్రాంతంలో ఉన్న ఈ రోడ్డు కూడా కృష్ణపట్నం వద్ద కోతకు గురైంది. ఇప్పటికి కూడా ఆ సముద్రం కసురుగా ఉండడంతో అలలు ఎగసిపడుతున్నాయి. ముత్తుకూరుతో పాటు ఇందుకూరుపేట ఈ ప్రాంతాలలో సముద్రం ఎక్కువగా ముందుకు రావడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా పరిస్థితి నెల్లూరు జిల్లా మొత్తం మీద కూడా ఇదే విధంగా ఉన్న పరిస్థితి. ఉలవపాడు ప్రాంతాలలో కూడా రాత్రి భారీ వర్షం అనేది కురిసింది. వీటన్నిటి మీద కూడా అధికారులు ఎప్పటికప్పుడు ఎక్కడ కూడా నష్టం జరగకుండా చర్యలు అనేవి చేపడుతూనే ఉన్నారు. ఇప్పుడు గాలులు కూడా వీస్తున్నాయి. చలిగాలులతో కూడా ప్రజలు నెల్లూరు జిల్లాలో ఇబ్బందులు పడుతున్నారు. మరి సాయంత్రం వరకు కూడా హెచ్చరికలు ఉండడంతో అధికారులు ఎప్పటికప్పుడు ఈ మండలాలలో ప్రధానంగా సెట్లు ఏర్పాటు చేసి జిల్లా కలెక్టరేట్కి అనుసంధానం చేశారు. ఎక్కడ కూడా వరద ప్రభావం వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా ఉండేందుకోసంగా మంత్రులు కూడా అధికారులు అధికారులను ఒక ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాలలో ప్రధాన దృష్టిని కేంద్రీకరించారు. పోలీస్ వ్యవస్థ కూడా నాలుగు బృందాలతో దాదాపు వంద మంది సిబ్బంది ఈ తీర ప్రాంతాలతో పాటు పెన్నానది తీరం వద్ద కూడా ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ తీర ప్రాంతాలలో ప్రస్తుతం సోమశిల డ్యామ్ నుంచి నీటిని ఒక విడుదల చేశారు. కానీ ఎటువంటి ప్రమాదం మాత్రం పెన్నా తీరంలో లేదని అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ఎటువంటి నష్టాలు లేవు. వర్షం మాత్రం నెల్లూరు జిల్లాలో కొనసాగుతూనే ఉంది. నెల్లూరు నుంచి కెమెరామన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.
ధన్యవాదాలు రాజారావు.